కానీ సార్, ఈ రోజున చూస్తే మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కేవలం 11 సీట్లకే పరిమితమైంది. అది ఇది ఎక్స్పెక్టెడా ముందే? మీరు మామూలుగానే సెఫాలజిస్ట్, మీరు అన్ని బాగా అనలైజ్ చేస్తూ ఉంటారు.
అంటే సెఫాలజీ కాదు, సెఫాలజీ కూడా మారిపోద్ది రమా, గుర్తుపెట్టుకో. ఫోరెన్సిక్ సర్వే అని వస్తుంది ఫ్యూచర్లో. Underline this word, there is no psephology. దీనికి బెస్ట్ క్లాసికల్ ఎగ్జాంపుల్ జగన్ గారే. ఎందుకంటే ఆయన ఐప్యాక్ టీమును పెట్టి, ఐప్యాక్, ట్రంప్ అవినాష్, చెవిరెడ్డి, XYZ పెట్టి వందల కోట్లు ఖర్చు పెట్టి 11 సీట్లు వస్తాయని అట్లీస్ట్ వాళ్ళు జగన్ కన్నా చెప్పాలి కదా. గెలిపించకపోవచ్చు, ఆ 11 111 చేయకపోవచ్చు, 11 వస్తాయన్నా అన్ని కోట్లు, అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు అంటే సెఫాలజీ లేదు ఫ్యూచర్లో, గుర్తుపెట్టుకో. ఫార్స్ ఫోరెన్సిక్ సర్వే, దీని గురించి ఇంకొక కంటెస్ట్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫోరెన్సిక్ సర్వే అంటే వచ్చి మీ దగ్గరికి వచ్చి సర్వే చేయటం కాదు, నీ మైండ్ లో ఏముందనేది జనం కాదు, ఇండివిజువల్ పర్సన్ కూడా గ్రాస్ప్ చేయాలి.
జనం మూడు
అదే ఫ్యూచర్ లో వస్తుంది, దాన్ని డేటా సైన్స్ కి ఇంటిగ్రేట్ చేస్తారు. పార్ట్ ఆఫ్ that మీకు అసలు విషయం మీ క్వశ్చన్ కి ఎక్స్పెక్టెడ్ అంటే నేనైతే 11 అని కాదు, కానీ చాలా క్యాజువల్ గా జగన్ గారి కోర్ టీమ్ కి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ధనంజయ రెడ్డి గారు, ఆయన సీఎం చూసేవాడు, 30 to 40 seats మించి రావని నేను 100 సార్లు చెప్పాను.
నెక్స్ట్ క్వశ్చన్ అదే అడగబోతున్నా, మీరు చెప్పొచ్చు కదా అని.
రిషికి చెప్పాను, ఐప్యాక్ రిషి, సీతారామయ్య గారికి ఇంటెలిజెన్స్ చీఫ్ చెప్పాను. అంటే కోర్ అంటే ప్రతి గంట జగన్తో మాట్లాడేది వీళ్ళే. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి మాకు పెద్ద యాక్సెస్ కాదు, టర్మ్స్ లేవు.
యాక్సెస్ లేదు,
ఆయనతో పెద్ద యాక్సెస్ ఉండటానికి లేకపోవటానికి ఏం పెద్ద ఏముంటది.
ఓకే.
విజయారెడ్డి గారితో బాగుండేవాళ్ళు, సుబ్బారెడ్డి గారితో, వాళ్ళ అబ్బాయి విక్కీ కానీ వీళ్ళందరికీ ఉన్న పరిస్థితి చాలా డీటెయిల్డ్గా చెప్పాను. ఎందుకు ఓడిపోతారో కూడా చెప్పాను. 2 years నుంచి చెప్పాను నేను. 2022 మార్చి 21, 22 Rayalaseema west local body selection జరుగుతుంది.
అవును,
రాంభూపాల్ రెడ్డి పట్టభద్రులు ఎందుకు ఓట్లు తక్కువ వచ్చినాయి అనలైజ్ చేసి చెప్పాను నేను సుబ్బారెడ్డి గారికి. అలానే రాయలసీమ ఈస్ట్ వచ్చి మాది శ్రీకాంత్ అనే ఒక చిన్న కుర్రాడు, అప్పుడు అబ్బాయి జడ్పీటీసీ, హైయెస్ట్ మెజార్టీతో గెలిస్తే అసలు వచ్చి ఓటు అడగల శ్రీకాంత్ని.
3 సీట్లు వచ్చినాయి ఆ రోజు.
ఈ రెండు ఎక్స్ప్లెయిన్ చేసి పోద్ది రాదు గవర్నమెంట్.
అవి అసలు మా ఓటర్లు కాదన్నారు వాళ్ళు.
ఏ ఓటర్లో 2024 ఎలక్షన్లో సజ్జల రామకృష్ణారెడ్డికి తెలిసింది కదా, తప్పది. అసలు లోకల్ బాడీస్లో మీరు గుర్తుపెట్టుకోండి, గ్రాడ్యుయేట్స్ అనేది
శాంపిల్ అది.
రియల్ రిఫ్లెక్షన్ ఆఫ్ పబ్లిక్.
ఎగ్జాక్ట్లీ
ఒక చదువుకున్నటువంటి నిరుద్యోగి వాళ్ళ కుటుంబాన్ని రిప్రజెంట్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఈ మాట చెప్తే మనం మళ్ళీ
ట్రూ. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఏం మాట్లాడుకుంటే నాకెందుకు, కానీ నిజమనేది ఒకటి ఉంటది కదా. ఒక నియోజకవర్గంలో సుమారు 8 నుంచి 10,000 మంది బాగా సమాజాన్ని అవపోసనం పెట్టిన డిగ్రీ పీజీ చేసిన వాళ్ళు, వాళ్ళ కుటుంబం తాలూకు ఆలోచన, సమాజం తాలూకు ఆలోచన, అంటే మనం సర్వే చేసేది 500 1000 మందికి, 10,000 మంది ఓట్లు వేసేది కాదంటే అది అసలు ఫూలిష్నెస్.
11 జిల్లాలను కవర్ చేస్తుంది.
ఎప్పుడు గుర్తుపెట్టుకో, టీచర్స్ మ్యాటర్ కాదు, it is not reflect of real public opinion. Even local bodies also not reflect, not taking consideration. Graduates లో MLC election is very very important. Definitely will take the consideration.
Sample A survey కూడా
మంచి శాంపిల్ కదా, బాగా చదువుకున్నాడు అది. నేను అదే చెప్పాను, పోతాయి 30-40. నేను ఖచ్చితంగా ఊత పదం నాకు బాగా గుర్తు. పాపము ధనుంజయ రెడ్డి గారి ఓఎస్డీలు ఇద్దరు ఉండేవాళ్ళు, నీలకంఠ ఒకడు, గండికోట మాధురి.
ఓకే.
అంటే ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ఆమె, వాళ్ళిద్దరిలో ఒకరికి ఐఏఎస్ వచ్చింది, ఒకరికి రాలా. ఇద్దరు మంచి తెలియదు. ఆమెకి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేవాడిని. అంటే ఆమె పాపం నాతో వెయిటింగ్ లో ధనుంజయ రెడ్డి గారికి వెళ్తే ఓఎస్డి మాట్లాడుతూ కూర్చుని ఆ హిస్టరీ చాలా ఇంపార్టెంట్ అడిగి చాలా క్వశ్చన్స్ వేసేది ఆన్సర్ చెప్పేవాడిని. ప్లస్ మళ్ళీ రాజకీయ సభ మాట్లాడేది, ఎలా ఉంటుంది సార్, డెలిబరేట్గా పోతుంది అని చెప్పేవాడిని. నువ్వు చూసుకో ఆల్టర్నేట్ అని డైరెక్ట్గా చెప్పేవాడిని. ఆమె అసలు నవ్వేది, ఆశ్చర్యపడేది.
అంటే మేజర్ రీజన్ ఏమనుకుంటారు సార్ మీరు జగన్ 11 సీట్లకే పరిమితం అవడం అనేది?
అంటే ఇంత దారుణంగా ఓడిపోతాం అనే విషయం జగన్కి తెలవదు. ఎందుకు తెలవదంటే ఆయన ఏమనుకున్నాడు అది చేసాడు తప్పితే పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనేది ఆయనకి ప్రాపర్ వేలో కన్వే కాల.
కన్వే కాలేదండి.
అంటే ఈ ఐప్యాక్ ద్వారా వచ్చేది అది ఆర్టిఫిషియల్ ఇన్ఫర్మేషన్
కాదు సార్, ఆయన ఏం చిన్నపిల్లోడు కాదు కదా కన్వే కాకపోవడానికో లేకపోతే ఆయన తెలుసుకోవాలి కదా.
కన్వే కాలేదు. ఎవరో ఒకరు చెప్పారు, that is not proper. ఎప్పుడు ఖచ్చితంగా ఆయన తెలుసుకునేవాడు అంటే ప్రతి నెల ఒకసారన్నా ప్రజాప్రతినిధులతో ఎమ్మెల్యే లెవెల్ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఉండి. అసలు రమా నీకు ఒకటి చెప్పాలంటే ఒక్కొక్క ఎమ్మెల్యే అనేవాడు 4-5 సార్లు చేసినవాడు, వాడు ఒక సామాజిక శాస్త్రవేత్త.
కరెక్టే. So
Yes, scientist, is political scientist.
Exactly.
Information one వేలో ఏదో ఒక కృత్రిమమైనటువంటి దీంట్లో ఐప్యాక్ కాలనీని పెట్టుకుని తెచ్చాడు. నెంబర్ 1. నెంబర్ 2, మెయిన్ ఓడిపోవటానికి కారణం ఏంటంటే నువ్వు అడిగిన దానికి 100కు 100% ఏం చెప్తారు, నేను హామీలు ఇచ్చాను అమలు చేశాను అని అంటాడు. తెలుగుదేశం కైనా వైసీపీకైనా మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి హామీలు, నువ్వు ఇచ్చినటువంటి మాట అదొకటి చేయటంతో పాటు సబ్జెక్టు కండిషను, నువ్వు వచ్చి అధికారంలోకి వచ్చే రోజుకి వాడుకున్నటువంటి కంఫర్ట్ని నువ్వు దెబ్బతీయకుండా ఉండాలి.
కరెక్టే సార్.
జగన్ది నవరత్నాలు, నవరత్నాల్లో నేను పెన్షన్ హైక్ చేస్తాను, ఆరోగ్యశ్రీ హైక్ చేస్తాను, ఇంకొక వృత్తిపరమైనటువంటి పెన్షన్ ఇస్తాను అని ఒక కుటుంబం ఎప్పుడు గుర్తుపెట్టుకో, వాళ్ళ ఇంట్లో ఎంబీఏ చదివినాడు లేకపోతే ఎకనామిక్స్ గ్రాడ్యుయేట్ ఉండా లేకపోయినా ఎవ్రీ ఫ్యామిలీ ఒక బడ్జెట్ ప్లానింగ్ ఉంటుంది. ఈ మధ్య తరగతాడు ప్రతి నెల, ప్రతి 3 నెలలకు 6 నెలలకు ప్లాన్ చేసుకుంటాడు వాడు కుటుంబానికి సంబంధించింది ఎంత ఖర్చు వస్తుంది అంటే రిసీవబుల్స్. ఇప్పుడు మనం అంటాం కదా profit and PL statement, P&L statement వేస్తూ ఉంటాడు. వాడికి నువ్వు ఎంత ఇచ్చినా నీకు 10,000కి ఆ స్కీమ్ ఇచ్చింది ఎంత పోతుంది అనేది కూడా వాడి దగ్గర లెక్క ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day వాడి కంఫర్ట్ పోయింది కదా. నేను జగన్ గారు ఎందుకు ఫెయిల్ అయ్యారనే దానికి నువ్వు డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా వాడి ఇంట్లో నుంచి ఏ రకంగా నువ్వు వచ్చిన తర్వాత పోయినాయో వాడు లెక్కేసుకుంటాడు.
ఫెయిల్ అయ్యారు అంటే Checks and balances final plays a major role.
100%. ఒకటి తెలుగుదేశానికి కూడా అది వర్తిస్తుంది. ఇప్పుడు తెలుగుదేశానికి కూడా వచ్చింది 23. ఎందుకు మేము హామీలు అమలు చేసాం, ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు చేస్తే కాదు.
సూపర్ 6 అమలు చేయకముందు వాడికి ఒక కంఫర్ట్ ఉంది. ఇది యాడెడ్ గా ఉండాలి, అంతేగాని దాన్ని డిస్టర్బ్ చేస్తూ ఇది నువ్వు ఇచ్చానంటే ఇది తూచి అంటాడు. జగన్ ఎందుకు ఓడిపోయాడు అనే దానికి జగన్ 100కి 99% హామీలు ఎక్సెప్ట్ మద్య నిషేధం మిగిలిన అమలు చేశాడు. కానీ ప్రతి ఇంట్లో ఎంతో కొంత ఎక్స్ట్రా బర్డెన్ పడింది ఫైనాన్షియల్గా వాళ్ళ ఎక్స్పెండిచర్లో, ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.